హాయ్ అండి, అందరికీ Naku_Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో kaju makhana curry ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈ కర్రీని మనం వేడివేడి రైస్తో పాటైనా రోటీ, చపాతీస్ లాంటి వాటితో తింటే చాలా బాగుంటుంది. ఇందులో మనం యూజ్ చేసే కాజు కానీ మఖనా హెల్త్కి కూడా మంచిది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకుని ఇందులోకి ఒక 50 గ్రాముల జీడిపప్పుల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పుల్ని కంప్లీట్గా అలాగే వేసేస్తున్నాను. మీరు కావాలంటే స్ప్లిట్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఈ విధంగా రంగు మారిపోయి అవి క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన ఆయిల్లోకి సేమ్ క్వాంటిటీలో 50 గ్రామ్స్ నేను ఫుల్ మఖనా తీసుకుంటున్నానండి. తామర గింజలు అంటారు కదా, అవి ఇవి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. సేమ్ క్వాంటిటీ అయినా కాస్త ఎక్కువైనా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మీడియం లేదా లో ఫ్లేమ్లోనే కాస్త కలర్ చేంజ్ అయిపోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ప్యాన్లోకి మరో టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, 4 లవంగాలు, 2 ఇలాచీలు, వీటితో పాటు 2 చిన్న ముక్కల అల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని ఒక పచ్చిమిర్చిని తుంచి వేసేసుకోవాలి. 2 మీడియం సైజ్ టొమాటోల్ని కాస్త లైట్గా పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొత్తిమీర కాడల్ని మాత్రం యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర ఆకులు అవన్నీ అవసరం లేదనమాట. అలాగే పొట్టు తీసిన 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొన్ని జీడిపప్పులను యాడ్ చేసేసుకుని వీటిని చక్కగా ఫ్రై చేసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిపి దీన్ని మూత పెట్టి టొమాటోలు మరియు ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయి లైట్గా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తరువాత ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసుకుని ఇందులోకి కాస్త వాటర్ యాడ్ చేసి చక్కగా దీన్ని పేస్ట్ లాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునే టైంలో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా దాల్చిన చెక్క పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా ఒక అర ఇంచ్ అంతా దాల్చిన చెక్క ముక్కని ఆ ఉల్లిపాయలతో పాటు వేపైనా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పొడిగా అయినా యాడ్ చేసుకుని చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకున్న వాటిని చల్లారిన తర్వాత ఈ విధంగా స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని ప్యాన్లోకి ఒక 10 గ్రాములంతా బటర్, 1 టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసుకోండి. అలాగే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ. వీటిని యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పొడులన్నింటినీ వాటర్లో, అది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఆయిల్లోనే కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ పైనే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా అయిపోవాలి. ఇలా అయిన వెంటనే ఇందులోకి మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కలిసేలాగా రెండింటిని మిక్స్ చేసిన తర్వాత మిక్సీ జార్ని కడగ్గా వాటర్ ఏదైనా ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే కన్సిస్టెన్సీ ఎంత కావాలనుకుంటే కర్రీది అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు మరియు మక్కనాని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత చక్కగా కర్రీతో పాటు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం ఫ్రెష్ క్రీమ్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలా లేనట్టయితే పాలు మనకు పచ్చిగా ఉన్నప్పుడు పైన ఎక్కువ థిక్గా క్రీమ్ లాగా మిగిలిపోతుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా కసూరి మెతిని నలిపి యాడ్ చేసేసుకుని, మీరు ఇది ఆప్షనల్ అండి, నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నట్లయితే ఈ కాజు మఖానా కర్రీలో ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకొని, కొత్తిమీర కూడా ఇక్కడ ఆప్షనల్ అండి, కొంచెం ఫ్రెష్ కొత్తిమీర ఫైనల్గా పైన యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ కానీ థిక్ మిల్క్ కానీ లేదు అనుకునే వాళ్ళు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు చక్కెరను యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాజు మఖానా కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.